రాష్ట్ర ప్రభుత్వం ఆశా వర్కర్ల న్యాయమైన 19 డిమాండ్లను పరిష్కరిస్తారని హామీ ఇవ్వడం జరిగిందని, అధికారం చేపట్టిన నాటి నుండి ఆశా వర్కర్ల సమస్యలను పెడచెవిన పెట్టడం జరిగిందని, వెంటనే ముఖ్యమంత్రి ఆశా వర్కర్ల సమస్యలను పరిష్కరించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని, ఎమ్మెల్యేలను, ఎంపీలను అడ్డుకుంటామని హెచ్చరించారు. మంగళవారం నంద్యాల పట్టణంలో జిల్లా పరిధిలో పనిచేస్తున్న ఆశా వర్కర్లు ఏఐటియుసి ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా ఏఐటియుసి జిల్లా జనరల్ సెక్రటరీ సుంకయ్య మాట్లాడుతూ, ప్రభుత్వం ఆశా వర్కర్లను మెడికల్ ఉద్యోగులుగా గుర్తించాలని, కనీస వేతనం 26,000 చెల్లించాలని, అలాగే 10 లక్షల హెల్త్ ఇన్సూరెన్స్ వర్తింపజేయాలని, 19 అంశాలతో కూడిన డిమాండ్లను వెంటనే అమలు చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని వారు హెచ్చరించారు.
ఈరోజు నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఆశా వర్కర్లు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం చేయాలని చెప్పేసి నంద్యాల జిల్లా కేంద్రం కలెక్టర్ కార్యాలయం దగ్గర ఆందోళనకు పూనుకోవడం జరిగింది. ఈరోజు నంద్యాల జిల్లా నలుమూల నుంచి ఆశా వర్కర్లంతా కూడా పాల్గొంటున్నారు ఈ ఉద్యమంలో. ప్రధానంగా ఎన్నికల కన్నా ముందు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి అప్పుడు ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులు ఆశా వర్కర్లంతా మెడికల్ ఉద్యోగులుగా గుర్తించాలి, పర్మనెంట్ చేయాలి, కనీస వేతనం 26,000 ఇవ్వాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షల రూపాయలు ఇవ్వాలి, అలాగే తమకు సంక్షేమ పథకాలు వర్తింపజేయాలి, మాకు సచివాలయాలతో సంబంధం లేకుండా మెడికల్ డిపార్ట్మెంట్తోనే డ్యూటీ చేయించుకోవాలి, పని గంటలు 8 గంటల పని విధానాన్ని అమలు చేయాలని చెప్పేసి అనేక డిమాండ్స్తోన ఈరోజు మరి ఆందోళనకు పూనుకోవడం జరిగింది. ఈరోజు అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఈ సమస్యల పరిష్కారం చేయడానికి సమ్మె సందర్భంగా దాదాపు 19 డిమాండ్స్తో మరి ఆ రోజు సమ్మెలో హామీ ఇచ్చారు. వాటిని వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి మొట్టమొదటిగా మెడికల్గా ఉద్యోగులుగా గుర్తించి పర్మనెంట్ చేయాలి, కనీస వేతనం 26,000 అని, మళ్ళీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షల రూపాయలనే ప్రధానమైన డిమాండ్స్ వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈరోజు శాంతియుతంగా నిరసన జరుగుతుంది. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా చెప్తాను, ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి మరి ముఖ్యమంత్రి గారికి ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర భారీగా తీవ్రమైనటువంటి ఉద్యమం ఆందోళన చేస్తాం. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి ఏదైతే హామీ ఇచ్చారో దాన్ని రోడ్డు పాలు చేసే విధంగా మరి తీసుకుంటాం. మీ మినిస్టర్లు కానీ లేదంటే ఎమ్మెల్యేలు కానీ మీరు ఎక్కడ జరిగినా సరే ఖచ్చితంగా అడ్డుకునేటువంటి ప్రయత్నాలు చేసి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఓ హెచ్చరిక తెలియజేయడానికి ఈ రోజు కలెక్టర్ కార్యాలయం దగ్గర నిరసన తెలియజేస్తున్నాం.